రాజనగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో శనివారం పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ నేటితో ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రచారం ముగుస్తూ ఉండడంతో మీడియా ద్వారా ప్రజలకు ఆయన సందేశాన్ని తెలియజేశారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నా మీద నమ్మకంతో రాజనగరం ఎమ్మెల్యే సీటు ఇవ్వడం జరిగిందని, రాజనగరం నియోజకవర్గ ప్రజలు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న బత్తుల బలరామకృష్ణ అనే నన్ను మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా రాజమండ్రి ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరిని కమలం గుర్తుపై ఓటు వేసి ఆమెను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. గెలిచిన మరుక్షణం నుండి మేము ఇరువురం ప్రజాసేవకి అంకితమవుతామని పత్రికా ముఖంగా ప్రజలకు హామీ ఇచ్చారు.
కూడా నా నమస్కారాలు. అదేవిధంగా నగర నియోజకవర్గంలో సోదరి సోదరులందరికీ నా కొరకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఏక విజ్ఞప్తి, రేపు సోమవారం మే 2013 జరిగినటువంటి ఎలక్షన్ జన పార్టీ పోటీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ నాసి అభ్యర్థి విధంగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు కూడా దాన్ని ఆమోదం మీ పార్టీ మూడు కలయ ఒక సామాన్యుడి ఎమ్మెల్యేగా చేసి ఇచ్చారు. ఆ విధంగా వారు ఆశీర్వదించారు. గత 2 ఏళ్లుగా మీ అందరికీ కూడా నేను, శ్రీమతి లక్ష్మి గారు, నా యొక్క పెద్ద కుమార్తె ప్రత్యూషాదేవి, చిన్న కుమార్తె వందనాంబిక, నా అల్లుడు తోట పవన్ కుమారు మీ ప్రతి గడపకి ప్రతికి వచ్చాము. ప్రతి మండలాన్ని మీ కులంలో ప్రతి కూడా వచ్చాము. ఇబ్బంది, కష్టం, మీ బాధలు, మీ అవలు అన్నీ కూడా గుర్తించి ఇవన్నీ కూడా స్థాయిలో ప్రణాళిక చేసుకున్నాము. నాకు సేవ చేసే విజయాన్ని కల్పించి గాజు గ్లాసు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. మీ గాజు గుర్తు వేసి అఖండ మెజారిటీ అని చెప్పి ప్రార్థిస్తున్నాను. మీరు నన్ను ఇచ్చిన తర్వాత మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. రైతులు రాజు అయ్యే విధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించి ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు, యంత్రాలు, పనిముట్లు అన్నీ కూడా సక్రమంగా అందేటట్టు చూసి రైతుల్ని రాజు అయ్యే విధంగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. మహిళల రక్షణతో కూడినటువంటి ఉపాధి కల్పిస్తాను. వ్యాపారస్తులకు, భవన కార్మికులు, ఆటో కార్మికుల, కుల వృత్తుల వారికి వరకు ఉండే అభివృద్ధికి అన్ని విధాల ప్రయత్నించి అభివృద్ధి చేస్తాను. ప్రతిగాన్ని రాజనియోజకవర్గంలో అభివృద్ధి చేస్తాను. ఇప్పటి వరకు చాలా నాయకులకు అవకాశం, ఒకసారి అవకాశం, ఒక సామాన్య రైతు కుటుంబం వచ్చాను. కష్టపడి ఎంతమందికి చేశాము. కొంత రాజకీయాలు కాదు, ఎంతో కోసం, ఎంతో మంది కోసం, అన్ని కోసం కూడా ప్రజలతో ఉన్నాము. దేవాలయ చర్చల నుంచి కూడా బాగుందని చెప్తున్నాము. యా యజ్ఞాలు ఈ యొక్క కళ్యాణం చేసి ఈ లోకం పక్షంగా ఉండాలని నేను చెప్తున్నాను. రాజకీయవేత్తగా ఏర్పడినటువంటి నేను రాయల ప్రజలు ప్రజావ చేయడం కోసం ఈ సంతోషం చెప్పేసి అందరినీ కోరుతున్నాను.
అదేవిధంగా ఇలా ఉన్న పరిస్థితి కూడా మనకి ఏదైతే ఇబ్బందిగా ఉందో ఈ బ్యాచ్ కానీ లేక అంటే చెప్తాను. అదేవిధంగా జరుగుతున్న భూ కబ్జాలు, స్థలాలు దోపిడీలు, చెరువుల దోపిడీలు, మట్టి దోపిడీలను కూడా నివారణ. ఇక్కడ పరిస్థితికి వచ్చి ఉద్యోగ అవకాశాలు ఇస్తాను. ఎంతో నాయకులు సామాన్య కుటుంబం ఉన్నటువంటి అవకాశాలు అయితే నగర నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా రాష్ట్రం అభివృద్ధిలో నెంబర్ 1 వర్గాన్ని ఇక్కడ ప్రతి వ్యక్తిని, ప్రతి యువతని ప్రత్యేకంగా వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాను. ఇక్కడ లేని డిగ్రీ కాలేజీ కోరుకొండ కానీ రాజనగర్ కాలేజీలు, అలాగే కొన్ని చోట్ల జూనియర్ కాలేజీలు కూడా చేయడం జరుగుతుంది. రోడ్లు, కాలేజీలు, గేట్లు ఖచ్చితంగా అమలు చేస్తాం. అవి తీసుకొచ్చి అభివృద్ధి, పారిశుద్ధ్యం మెరుగుపరుస్తాం, స్థాయిలో రక్షిస్తాను. అన్ని రంగాల్లో రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి సేవ నాకు గాజు గుర్తు చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరు. ఒక సామాన్య వచ్చిన అవకాశం పార్టీలో ఒక సామాన్య కుటుంబం వచ్చినటువంటి వ్యక్తి, నిస్వార్థంగా చేయాలనుకున్నటువంటి ఒక ఆశంగా ఎప్పుడు ప్రజలు పనిచేసే వ్యక్తి ఉండి గాజు గ్లాస్ గుర్తుపై అక్కడ మెజార్టీ గెలవాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాను. గాజు గ్లాసు సీరియల్ నెంబర్ 5లో గాజు గ్లాస్ ఎన్నికల గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇదే దొంగ బతడానికి చాలా మంది వచ్చి వారు కూడా నా పేరుతో మీకు తెలియజేస్తున్నది. సీరియల్ నెంబర్ 5 అనే పేరు ఉంటుంది. నా ఫోటో పక్కన గాజు సింబల్ ఉంటుంది. గ్లాస్ గుర్తు చూసుకుని దయచేసి గాజు గుర్తు చూడండి. ఎందుకు గాజు గ్లాస్ మనకు ముఖ్యం. చాలా మంది నన్ను ఏదో విధంగా వాళ్ళు ఓడిపో చెప్పేసి వాళ్ళు ఏదో కొట్టేస్తున్నారు. కానీ గుర్తు గాజు గ్లాసు సీరియల్ నెంబర్ 5, 5 సీరియల్ నెంబర్ గుర్తుపెట్టే గాజు గ్లాస్ గుర్తు పెట్టుకోండి. 5వ నెంబర్ గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి నన్ను అక్కడ మెజార్టీతో గెలిపిస్తే మీ అందరికీ కూడా ఒక మంచి సేవకుడిగా, ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా మీ అందరికీ సేవ చేసి మీ యొక్క బిడ్డలకు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అదేవిధంగా ఎంపీ అయినటువంటి ఎంపీ ఓటు కూడా నాకు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, ఎన్టీ రామారావు గారు తనయ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వారికి కూడా కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించినట్లయితే వారు కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆవిడ కేంద్ర మంత్రి అయితే మన రాజానగరం నియోజకవర్గం ప్రత్యేకంగా నిధులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం అవకాశం ఉంటుంది. కాబట్టి మేడం దగ్గుబాటి పురంధేశ్వరి గారిని కమలంపై ఓటు వేసి మెజారిటీ గెలిపింది మిమ్మల్ని అందరినీ కోరు. మరోసారి మన రాజానగరం నియోజకవర్గంలో గాజు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. కొత్త సంఖ్య గాజు గ్లాస్ గుర్తు ఓటేయండి. ఎన్డీఏ కూడా పిలిపించండి. పైన చంద్రబాబు గారు సీఎం అవుతారు, రాష్ట్రం బాగుపడుతుంది, నియోజకవర్గం మనిషి కూడా గారు సీఎం అవుతారు సార్. కానీ ఖచ్చితంగా బాగుంటుంది. నేను మీ బత్తుల బలరామకృష్ణ, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని, రాజానగరం నియోజకవర్గం. రేపు అనగా సోమవారం 6వ తేదీ మే నెల మధ్యాహ్నం 1 గంటకి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికపై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వారు ఆంధ్రుల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం మంచి ప్రణాళికతో పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ పొత్తులో భాగంగా ప్రజాగళం అనే భారీ బహిరంగ సభని మన పార్లమెంటరీ నియోజకవర్గంలో వేమగిరి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు లక్షలాదిగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దేశం మొత్తం మీద అత్యధిక ఎంపీ సీట్లతో వారు ప్రధానమంత్రిగా ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసి పీఠాన్ని అధిష్ఠించి ప్రజలకు మంచి సేవ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారిపోతుంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి పీఠాన్ని అధిష్ఠించే రోజు త్వరలో వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా లక్షలాది మంది తరలి వచ్చి ఈ ప్రజాగళం భారీ బహిరంగ సభను విజయవంతం చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.